ఏంటి ఇది అంత సర్వీసెస్ అనే వాళ్ళు కానీ ఇవాళ దేశంలో ఎక్కడ కూడా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలంటే రెండు రోజులు టైం ఇస్తే ఆ రెండు రోజులు రాష్ట్రంలో ఐదు కోట్ల మంది తాలూకా సమాచారం అంతటి కూడా సేకరించే పరిస్థితి ఇవాళ భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉంది ఇవాళ ఇవాళ దేశంలో ఉన్న నీకే అన్ని రాష్ట్రాలు కూడా ఇవాళ మనకాసి వస్తున్నాయి అన్ని రాష్ట్రాలు మనం చూస్తున్నాయి పరిశీలిస్తున్నాయి వచ్చి ఏం జరుగుతుంది అద్ధువులు ఎలా జరుగుతున్నాయని చెప్పి మరి చేస్తున్నారు ఎందుకు చేస్తున్నా ఎందుకు ముందు చేయలేదు మరి గొప్పగా చెప్పుకుంటాడు కదా చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి ఉన్నాయి అమ్మమ్మ అని చెప్పుకుంటే ఎందుకు చేయలేదు ఇవాళ తగ్గుదాం అంటే మళ్ళీ మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు ఆయన కూర్చొని అక్కడ ఆయన వచ్చి రాష్ట్రాన్ని బాగుపడడానికి అతను దేనికోవసం మనం బాగుపడడానికి మళ్ళీ మాయా మోసం దగ్గర చేసి మళ్ళీ అందరినీ ముంచడానికి మళ్ళీ అవి చేసి మళ్ళీ దళారుల్ని మళ్ళీ జనపంకల్ని పెట్టి మళ్ళీ పెన్షన్ కావాలంటే డబ్బులు ఇచ్చుకొని దీనికోసమా దేనికోసం చెప్పండి మీరు ఆలోచించాలి మన అందరం కూడా ఎక్కడ ఏ ఒక్కరు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు మనం కానీ ఇంకా ఉండదు మన దగ్గర అరవై రోజులు రెండు నెలల ఎన్నికలు రాబోతున్నాయి ఏ ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండడానికి వీలులే ఏ ఒక్కరు కూడా నోరు ముంచుకొని ఉండడానికి వీలులే మనకు ఏది తెలుస్తుంది ఏది ఏది వాస్తవమే తది మనం నోరు ఇప్పి ఎక్కడ అర్థపండిదైనా ఇంట్లో అయినా బయట అయినా పేపర్కి అయినా ఇంకెక్కడైనా ఇవాళ నుంచి మాట్లాడవలసింది అందరం కూడా ఏ ఒక్కరు కూడా ఖాళీగా ఉండడానికి వీలు దయచేసి అందరూ కూడా అది కావాల్సింది అందరూ చిత్తమా అన్నారు మనందరూ చిత్తమని చెప్పాం మనందరం కూడా ఆ కార్యక్రమం వేరే ఇందాక మేము మీ మీ రాజేష్ అడిగాడు మీరు చెప్తామా నేను చెప్తా ఉన్నాడు అతను అడిగి ఉన్నాడు అతను మనం కూడా అంటే మనం కూడా అన్నాం మనం కూడా అదే సిద్ధంగా ఉండాలి దయచేసి ఆలోచించమని కోరుతున్నాను ఇవాళ మన తాలూకు గౌరవాన్ని ఎవరు స్థాయిలో కార్యకర్త స్థాయిలో కార్యకర్తకి సర్పంచ్ స్థాయిలో సర్పంచ్కి మెంబర్ స్థాయిలో మెంబర్కి ఎంపీపీ స్థాయిలో ఎంపీపీకి జడ్పీ స్థాయిలో జడ్పీకి ఎమ్మెల్సీ స్థాయిలో ఎమ్మెల్యేకి అలాగే చైర్మన్ స్థాయిలో చైర్మన్కి మా మంత్రి స్థాయిలో నాకు ఎవరి స్థాయిలో అది గౌరవాన్ని పెంచి ఇవాళ మరి రాబోయే రాబోయే ఎన్నికలు పేదవాడికి పెద్దందారికి పోటీ అని చెప్పాడు దోపిడీ దో దోపిడీకి దోపిడీకి నిజాయితీకి పోటీ అని చెప్పాడు అవ్వాలా మళ్ళీ మనం వచ్చి మోసపోవద్దు మనం పెత్తందారుల చేతిలో మనం వెళ్ళద్దు మనకు తెలుసు ఈ ప్రాంతంలో ఉన్న పెత్తందారుల చేతిలో ఎన్నాళ్ళు ఈ నియోజకవర్గం నలిగిపోయిందో ఎన్నాళ్ళు పడ ఇబ్బంది పడిందో మనం తెలుసు ఏ ఒక్కరైతేనే ఇక్కడ ఉన్న గురించి ఆ పెద్దందారులు ఆలోచన చేశారా ఆలోచన చేయండి ఎప్పుడైనా సరే ఆలోచన చేశారేటో ఈ రాజ ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ నాయకులు ఎప్పుడు ఎంతసేపు వాళ్ళు వాళ్ళ అభివృద్ధి వాళ్ళు వాళ్ళ తాలూకా ఫ్యాక్టరీలు లేకపోతే వాళ్ళ పొలాలు లేకపోతే వాళ్ళ వాళ్ళ పిల్లలు వాళ్ళ సంక్షేమం అవి చూసారు తప్ప ఇక్కడ కూర్చొని ఎవరు పేదవాళ్ళ గురించి ఆలోచన చేయండి అలా కాదు ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్